వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పన్నెండవ మాసమందు అంటే డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెల చాలా కీలకమైనటువంటి నెల. ఈ నెలలో పెద్ద చెప్పుకోదగ్గటువంటి గ్రహ మార్పులేవి కూడా మనకి కనబడడం లేదు. ఒక్క పదహారో తారీఖు నాడు మాత్రమే వృశ్చికంలో ఉండేటువంటి రవి ధనురాశిలోకి వెళ్తారు. దీన్నే ధనుర్మాసము అంటారు. అంటే తులా సంక్రమణం చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం గంగా స్నానాదులు లేదా ప్రయాగలో స్నానం ఇవన్నీ కూడా విశేషంగా చెప్పబడ్డాయో, రవి ధనురాశిలోకి సంక్రమణం చేసినటువంటి కాలాన్ని ధనుర్మాసంగా చెప్పారు. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై చదువుతారు. విష్ణువుకి అతి ప్రీతికరమైనటువంటి మాసము మార్గశిర మాసము అంటారు. మా సేవ మార్గశీర్షోహం అంటూ ఉన్నది భగవద్గీత. భగవంతుడికి అత్యంత ఇష్టమైనటువంటిది. అలాగే ఈ ధనుర్మాసంలోనే మార్గశిర మాసంలోనే గీతా జయంతి వస్తుంది ఏకాదశికి, పౌర్ణానికేమో దత్త జయంతి వస్తుంది. ఇలా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాలలో చాలా ముఖ్యమైనటువంటి అవతారాలకి సంబంధించినటువంటి విషయాలతోటి ఈ ధనుర్మాసము లేదా మన డిసెంబర్ నెల అనేటువంటిది ప్రాశస్త్యాన్ని సంపాదించుకున్నది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మార్గశిర మాసంలో అనగా ఈ డిసెంబర్ నెల రెండవ తారీఖు దగ్గర నుండి ప్రారంభమయ్యేటువంటి మాసంలో మార్గశీర్షే మహద్భయం, ఎటువంటి గృహారంభాలు చేయకూడదు, అంటే శంకుస్థాపనలు చేయకూడదు. గృహ ప్రవేశాలు చేయడానికి కూడా పదహారవ తారీఖు లోపు మాత్రమే ప్రశస్తమైనటువంటి కాలము. ఎందుకంటే అధమ పక్షంలో, అది కూడా మార్గశిర మాసంలో గృహప్రవేశం అనేటువంటిది కొన్ని గ్రంథాల్లో అధమ పక్షంలో చేయమన్నాడు. అంటే ఇక కాంటబట్టు మనకు అవకాశం లేదు అనుకునేటప్పుడు చేయమన్నాడు. కాబట్టి పదహారు లోపే గృహప్రవేశాదులు చేయాలి. గృహారంభం అంటే శంకుస్థాపనలు చేయడానికి ఈ మాసం ఎంత మాత్రము కూడా పనికిరాదు. ఉన్న ముహూర్తాలు కూడా అంత గొప్పగా లేవు. కాబట్టి ఆ విషయం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మాసంలో పదహారవ తారీఖు దగ్గర నుండి సంక్రాంతి నెలపడతారు. అంటే ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఆచరించడానికి కానీ అది యోగ్యమైనటువంటి కాలము కాదు. కాబట్టి అటు ఆ సంక్రాంతి నెలపట్టేది చూసుకున్నా లేదా ధనుర్మాసం లెక్కలో చూసుకున్నా ద్విస్వభావేతు నిందితం, రవి ద్విస్వభావంలోకి వెళుతున్నప్పుడు ఆ రకంగా చూసుకున్నా పదహారవ తారీఖు దాటిన తర్వాత శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి అంత యోగ్యమైనటువంటి మాసము కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా అంటే ఒక నెల ప్రారంభమయ్యేటప్పుడు ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ మాసంలో ఇందాక మనం చెప్పుకున్నట్టు పదహారవ తారీఖు వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు.
పదహారవ తారీఖు దాటిన తర్వాత ధనుర్రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. ఇది ఒకటే మేజర్ ట్రాన్సిట్. మిగతా గ్రహాలన్నీ గత మాసంలో మాదిరిగానే ఉన్నాయి. గురుడు వక్రించి వృషభమందు, అయితే ఈ మాసంలో కుజుడు వక్రించబోతూ ఉన్నారు. మనం చెప్పుకున్నాం కుజస్తంభన గురించి. ఈ మాసంలోనే డిసెంబర్ నెలలోనే కుజుడు మరలా వక్రించి వెనక్కి వెళుతూ ఉంటారు. కానీ ఈ నెలలో అయితే కుజుని యొక్క మార్పు లేదు, మరలా మిథునంలోకి వచ్చే నెలలో వెళ్తారు. కేతువు కన్యా రాశిలోను, రవి బుధులు వృశ్చిక రాశిలోను, అలాగే శుక్రుడు మకర రాశిలోను, కుంభమందు శనేశ్వరుడు, మీనంలో రాహువు ఉన్నారు. ఇది అపసవ్య చక్రము అంటారు. ఈ అపసవ్య చక్రం ప్రకారం ఈ విధంగా చూసుకోవాలి. మరి ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితి మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహ సంపత్తిని పరిశీలన చేస్తే జన్మకేతు మిశ్రమ ఫలదాత, ప్రధానమైనటువంటి బలం ఏంటంటే రాహు, ఈ లాభస్థానంలో ఉండేటువంటి కుజుడు జన్మకేతు మిశ్రమంగా ఉన్నారు. తృతీయంలో రవి యోగిస్తూ ఉన్నారు. ఈ తృతీయ రవి డిసెంబర్ పదహారు వరకు యోగిస్తారు. అంటే త్రీ లాభ మూడు ఆరు మూడు పదకొండు. అలాగే షష్ఠ స్థానమందు ఉన్నటువంటి శనేశ్వరుడు ప్రధానంగా త్రికములు ఈ మూడు స్థానాల్లో అంటే త్రి షష్ఠ లాభస్థానాల్లో ఎప్పుడైతే పాపగ్రహాలు స్థితిని పొంది ఉంటాయో గోచారం ప్రకారం అది అతి రాజయోగంగా చెప్పబడుతుంది గోచార రీత్యా. త్రిషష్ఠ లాభ స్థానాల్లో తృతీయ స్థానంలో రవి, షష్ఠ స్థానంలో శనేశ్వరుడు, లాభమందు కుజుడు. త్రికములుగా పిలువబడేటువంటి ఈ స్థానాల్లో ఎప్పుడైతే పాపగ్రహాలు ఉంటాయో మరీ మరీ మనం దృష్టిలో పెట్టుకోవాల్సిందే ఈ విషయాన్ని. ఇది విపరీత రాజయోగాన్ని కలగజేస్తుంది. ఎందుకు అంటే ప్రధానంగా ఇందాక మనం చెప్పుకున్న పాయింట్లే, ఆ స్థానాల్లో ఆ గ్రహాలు ఉండడమే, దానికి ప్రత్యేకించి రీజన్ ఏంలా. అయితే తృతీయ స్థానంలో ఉండేటువంటి రవిగ్రహము ఆరోగ్యం, నిత్య సంతోషాన్ని కలగజేస్తారు. అక్కడ ఆరోగ్యము, ప్రతినిత్యము సంతోషం ఉండడం అనేటువంటిది ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయం. ఆరోగ్యం ప్రతిరోజు ఉంది, ప్రతిరోజు ఆనందంగా ఉన్నావంటే నీకు కావలసినవన్నీ కూడా సమకూరుతున్నాయి, అనుకున్న పనులన్నీ అవుతున్నాయి, అనుకున్న వాళ్ళని మీట్ అవ్వగలుగుతున్నావు, అలాగే అనుకున్నటువంటి పనులు చేయగలుగుతున్నావు, కావాల్సినవి కొనుక్కోగలుగుతున్నావు, కొనుక్కున్నవి తినగలుగుతున్నాం, తిన్న వాటిని మనం ఆరాయించుకోగలుగుతున్నాం, అలాగే ప్రతి చిన్న విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోగలుగుతున్నాం, ప్రతి దాని పట్ల అవగాహన కలిగి ఉన్నట్టు లెక్క, అంతా లోతుగా ఉన్నట్టుంది. షష్ఠ స్థానముందు శనేశ్వరుడు ధనధాన్యాధివృద్ధించ అంటే వృద్ధిని సూచించేటువంటి గ్రహం. అక్కడ షష్ఠ స్థానంలో ఎప్పుడైతే వృద్ధిని సూచించేటువంటి గ్రహం ఉన్నదో ఏం వృద్ధి అవుతున్నాయి? అనారోగ్యాలు, పీడలు, చీడలు ఇవి కాదుట, ధనధాన్యాది వృద్ధించ.
ధనధాన్యాదులను వృద్ధి చెందించేటువంటి గ్రహము, ఆరోగ్యాన్ని వృద్ధి చెందించేటువంటి గ్రహము, ఐశ్వర్యాన్ని వృద్ధి చెందించేటువంటి గ్రహము, అలాగే శత్రు నాశనాన్ని కలగజేసే గ్రహము, అలాగే రోగనాశనాన్ని కలగజేసే గ్రహము, రుణబాధల్ని సంపూర్ణంగా నాశనం చేసేటువంటి గ్రహం అది శనేశ్వరుడు షష్ఠ స్థానంలో ఉంటే. ఇక లాభంలో ఉండేటువంటి కుజుడు ధైర్యం ఏకాదశగతే కుజే అర్ధ అర్ధసిద్ధి సదారోగ్య. చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ మూడు గ్రహాల వల్ల చెప్పారు. ఇక్కడ మనం చెప్పుకోకర్లా, ఎందుకంటే కన్యారాశి వారికి డిసెంబర్ చాలా అద్భుతమైనటువంటి మాసం. ఒక్కొక్క గ్రహానికి ఉండేటువంటి ఫలితాలను చూసుకుంటూ వెళ్ళినా డామినేట్ చేస్తాయి ఈ మూడు గ్రహాలు. అంటే మిగతా గ్రహాల వల్ల, సప్తమ రాహు వల్ల, జన్మకేతు వల్ల, అలాగే ఈ మిగతా గ్రహాల వల్ల కొంత ఏదైనా ఇబ్బంది ఉన్నా, గురువు వక్రించినా కూడా ప్రధానంగా ఈ మూడే చెప్పాం, మిగతా యోగించట్లేదా అని కాదు. ఇక్కడ మరలా పంచమంలో శుక్రుడు యోగిస్తున్నారు, చంద్రుడు యోగిస్తున్నారు. ఇలా ఐదు నుండి ఆరు గ్రహాలు ఈ మాసంలో యోగిస్తాయి. మరి అది విపరీత రాజయోగాన్ని కలగజేస్తుంది. ఈ మాసంలో ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి, కుటుంబ పరిస్థితులు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం అభివృద్ధి చెందడం, అలాగే ఇళ్ళు, వాహనములు ఇటువంటి వాటిని, గృహోపకరణాలు వాటిని కొనుగోలు చేసుకుంటూ ఉండడం, ఇలా ఆనంద సంకేతమైనటువంటి మాసంగా ఈ డిసెంబర్ని మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అంతా పోల్చుకుంటే డిసెంబర్ చాలా అద్భుతంగా గడవబోతూ ఉన్నది కన్యారాశి వారికి. కాబట్టి అటు చదువర్లకి కానీ, లేదా ఉద్యోగస్తులకి కానీ, వ్యాపారస్తులకి కానీ అందరికీ ఈ మాసం చాలా మంచిది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరిన్ని మంచి ఫలితాల కోసమై దక్షిణామూర్తి యొక్క ఆరాధన ప్రధానంగా చేయండి, మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేస్తే శుభం కలుగుతుంది. స్వస్తి.